హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ అగ్రిటెక్ బాలు. నేనైతే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే ముందే వేస్తున్నాను, ఇవన్నీ పిలకలు పిలకలుగా వచ్చేలాగా సపరేట్ సపరేట్ చేస్తున్నాను. ఒక నాలుగైదు బుట్టలకి వేస్తున్నాను. చూడండి ఎంత ఎక్కువ ఉన్నాయో చూడండి. ఇలా పిలకలు వచ్చినాయి. ఇలాంటి పిలకల్ని సపరేట్ ఇలాంటి పిలకల్ని ఒక్కొక్క పిలకని సపరేట్గా చేసి సపరేట్గా వేరువేరుగా బుట్టలకి వేస్తున్నాను. అయితే ఈ పిలకలు లేతగా ఉన్నప్పుడు వేయకూడదు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, దీంట్లోనే కలర్ వేరుగా ఉంది చూడండి. ఇది పచ్చగా ఉంది, ఇది ఇంకా ఎక్కువగా మృదు మృదు పచ్చగా ఉంది. ఇది చూడండి, ఇది కొంచెం డార్క్గా ఉంది. ఇది మాత్రం పిలకలు వేస్తుంది ఫ్రెండ్స్. ఇది వేస్తే మళ్ళీ చనిపోతుంది, ఇది లేతగా ఉంది కదా. ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఉన్నాయి దీంట్లో చాలా, ఇవన్నీ తీసి సపరేట్ సపరేట్గా ఇప్పుడు ఇదిగో నేను బుట్టలు తయారు చేస్తున్నాను. ఈ బుట్టలు అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్. సరే, ఇది దీంట్లో మా బావగారు చెప్పారు వైట్ అండ్ రెడ్ అంట. చూద్దాం మరి వచ్చినప్పుడు అది ఎలా పండుతుందో. ఇది అనంతగిరి నుంచి మా బావగారు తీసుకొచ్చి ఇచ్చారు మాకు. చూద్దాం ఇది ఎలా పండుతుంది అన్నది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు తర్వాత చూపిస్తాను పండిన తర్వాత. ఇదిగో ఇలాగే వేయాలి ఫ్రెండ్స్. చూద్దాం, కట్ చేయి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వేసుకోవాలి. కొంచెం మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ మాత్రం వేసుకుంటే సరిపోద్ది. ఇలాగా దీంట్లోకి వేర్లు వచ్చేసింది ఫ్రెండ్స్, వేర్లు వచ్చేసింది, అందుకని వేరేగా మార్చేస్తున్నాను. వేర్లు రాకుండా వేసుకోవచ్చు, పర్లేదు, జీవ అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వేసుకున్నాను. ఇదిగోండి ఇలా వేసుకున్నాను. ఇది పండిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది పూతకు వచ్చి పండడానికి వన్ ఇయర్ పడుతుందంట. వన్ ఇయర్ కన్నా ఎక్కువ పట్టవచ్చు. చూద్దాం ఎప్పుడు మరి కాపుకి వస్తుందో చూద్దాం friends. Okay friends, bye bye, see you.